ఆత్మస్థైర్యంతో ముందుకు సాగితే విజయం తథ్యం అని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతి చెప్పారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా నిజామాబాద్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో కలెక్టర్తో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పలు రంగాల్లో దివ్యాంగులు ప్రదర్శిస్తున్న ప్రతిభను కొనియాడారు. విద్య, రాజకీయ రంగాలతో పాటు క్రీడలు, ఉన్నత ఉద్యోగాలు, వ్యాపారాలు ఇలా ఏ రంగంలో చూసినా దివ్యాంగులు సమాజంలోని సకలాంగులకు ఎంతమాత్రం తీసిపోకుండా తమ ప్రతిభను చాటుకుంటున్నారని చెప్పారు. ఇదే స్ఫూర్తిని కనబరుస్తూ మరింత ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలని, తద్వారా అనేక అద్భుతాలు ఆవిష్కరించాలని ఆకాంక్షించారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక రంగాల్లో దివ్యాంగులకు చేయూతను అందిస్తున్నాయని, ప్రభుత్వ తోడ్పాటును సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అంటే అన్ని రంగాల్లో కూడా రాణిస్తున్నారు. ఈవెన్ విద్యారంగంలో కూడా చాలామంది దివ్యాంగులు జిల్లా కలెక్టర్లుగా కూడా ఇప్పటికీ చేస్తున్నారు, ఫ్యూచర్లో కూడా వస్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా చాలా మంచి పొజిషన్లో కూడా మనకి రాజకీయంగా కూడా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి మీరందరూ కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీ జీవితాల్లో కూడా మంచి స్థాయికి రావాలని కోరుకుంటున్నాను. సో అదేవిధంగా ఇక్కడ ముందు మాట్లాడినప్పుడు కూడా కొన్ని ఇష్యూస్ అనేది రైజ్ చేయడం జరిగింది. సదరం సర్టిఫికేట్స్ గురించి కూడా మనకి దాంట్లో మోడిఫికేషన్స్కి చాలా ఇబ్బంది అవుతుంది అనేది ఒకటి పాయింట్అవుట్ చేశారు. సో అది ఖచ్చితంగా మనకి డిఆర్డిఓ సైడ్ నుంచి మనము సదరం స్లాట్స్ బుకింగ్ అన్నీ కూడా మనము మానిటర్ చేస్తూ ఉన్నాము.
దివ్యాంగులు దేవుడు మన శరీరానికి అంగవైకల్యం ఇచ్చినా కానీ మనకు పట్టుదల, మన మనసుకు మాత్రం ఎక్కడ కూడా అంగవైకల్యం లేదు. పెద్దలు చెప్పినట్లు అన్నీ ఉన్న మనుషులు మామూలు మనుషుల కంటే మనకు భగవంతుడు ఎక్స్ట్రా శక్తి ఇస్తాడు. ప్రపంచంలో అనేక మంది మేధావులు దివ్యాంగులే. చరిత్రలో మనం తిరిగి చూస్తే అనేక మంది ఈ ప్రపంచంలో ఒక వెలుగు వెలిగిన వాళ్ళు చాలా మంది దివ్యాంగులే.